మాధురి రికార్డింగ్ డాన్సర్ గా కూడా పని చేసింది అని కూడా ప్రచారం జరిగింది అది ప్రచారమేనండి మేము ఎప్పుడు రికార్డింగ్ డ్యాన్సులు చేయలేదు నాకు అవసరం లేదు మా ఫ్యామిలీ అలాంటిది కాదు మా బ్యాక్ గ్రౌండ్ అలాంటిది కాదు అలానే రికార్డింగ్ డాన్స్ చేసే నేను తప్పు పట్టట్లేదు కావాలని టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు ఎవరో అమ్మాయి నెల్లూరు అమ్మాయిని వీడియో పెళ్ళి తనాలి తెనాలి ఏదో సంథింగ్ ఆ అమ్మాయి దవదపెట్టి మీరైనా చూడొచ్చు ఆ వీడియో నాది కాదు ఆ వీడియోని పోటీ ఇంకేమైనా వీడియోస్ ఉంటే పట్టమనండి నావి రికార్డింగ్ డాన్స్ చేస్తే వందల వీడియోస్ ఉండాలి ఒక్క వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నారు ఇంకా మిగతా ఎన్నో స్టేజ్లు దయచేసి మేము ఒక అనౌన్స్మెంట్ కూడా చేసాం ఆ రికార్డింగ్ డ్యాన్స్ చేస్తున్నటువంటి అమ్మాయి ఎవరైతే ఉన్నారో అమ్మాయే మాధురి అని చెప్పి ట్రోల్ చేశారు ఒకవేళ అమ్మాయి మాధురి అని ప్రూవ్ చేస్తే కోటి రూపాయలు ఇస్తామని కూడా మీ ద్వారా కూడా మళ్ళీ నేను తెలియజేస్తాను ఎవడైనా విమర్శకులు అది నిజమని ప్రూవ్ చేస్తే వన్ క్రోర్ డొనేషన్ ఇస్తా గిఫ్ట్ దమ్ముంటే ఉన్నాయి అమ్మాయి తెనాలంట ఆ తెనాల్లో డ్యాన్స్ చేసినటువంటి ఒక యూట్యూబ్ ప్రమోటర్స్ కూడా ఉన్నారు నేను అవన్నీ డీటెయిల్స్ నగర ఉన్నాయి ఆ డీటెయిల్స్ ద్వారా వాళ్ళనే అడిగితే వాళ్ళే చెప్తారు ఎక్కడి నుంచి ఆ వీడియో తీసుకొచ్చారు ఎవరు ఆ తెనాలి టీము అదంతా మనకు తెలిసిపోతుంది పెద్ద కానీ కానీ అమ్మాయి మాధురి అని తెనాలకి మాకు అసలు సంబంధం లేదు అనుకోండి వీళ్ళకి అసలు సంబంధం లేదు అమ్మాయి మాధురి అని ప్రూవ్ చేస్తే వన్ క్రోర్ గిఫ్ట్ ప్రైజ్ దమ్మున్నోడు ఎవడైనా సరే హాయిగా ఆ ప్రయత్నం చేసి రుజువు చేయండి ఊరికే మాటలు